సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ఈ జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ప్రజలు ఆయుష్ ఆరోగ్యాలతో కూడా ఉండాలని, రైతులకు సంబంధించి ధాన్యము రైతులకు వచ్చేటువంటి సమయం ఇంటికి ఆసన్నమవుతుంది. రైతులందరూ కూడా సంక్రాంతి పండుగకు ఎద్దులకు సంబంధించి కానీ, ఆ రకంగా కోళ్ళ పందాలు కానీ ఆ రకంగా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది ఆనందోత్సవాల్లో. పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పల్లెటూర్లకు వెళ్ళి తమ నివాస ప్రాంతాల్లో కూడా పండుగ ఆనందోత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అలాంటి సాంప్రదాయాన్ని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కూడా సంక్రాంతి పండుగ వచ్చిందే కానీ సంక్రాంతి రైతుల ఆనందాల్లో కూడా ఆ రకమైనటువంటి ఆ మొహాల్లో ఎక్కడ కూడా ఆనందోత్సవం కనపడడం లేదు. ప్రధానంగా ఈరోజు ఈ 2025 సంబంధించి 24-25 సంవత్సరానికి సంబంధించి అతివృష్టి, అనావృష్టి వల్ల పంటలు చాలా దెబ్బతిన్నాయి, పంటలు నష్టపోయినాయి. మొక్కజొన్న కానీ, వరి కానీ, మిరప కానీ, ఉల్లి కానీ అనేక రకాల పంటలు ఈరోజు పూర్తిగా నష్టపోయినాయి. రైతులు దివాళా తీశారు. దీనికి తోడు పండేటువంటి పంట కూడా అమ్ముకునేటువంటి ధాన్యం కూడా దళారుల మధ్యనే నష్టపోయేటువంటి పరిస్థితి. ప్రభుత్వం కూడా ఆదుకోకపోవడం కూడా చాలా బాధాకరం. రైతులకు ఇచ్చేటువంటి రాయితీలు కానీ నష్టపరిహారం కానీ ఇవ్వడం కూడా ఈ ప్రభుత్వం కూడా మొండి చేయి చూపించింది. ఏదైతే రైతులకు సంబంధించి ఎన్నికల్లో గెలిచిన వెంటనే రైతులకు ఖచ్చితంగా కూడా మేము గెలిచిన వెంటనే 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఉన్నటువంటి స్కీమును అన్నదాత సుఖీభవ పేరుతో ఈరోజు మేము రిలీజ్ చేస్తాం, రైతుల ఖాతాలో జమ చేస్తాం, 2 సార్లు విడుదల చేస్తామని చెప్పారు. దాన్ని కూడా మొండి చేయి చూపేటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చేతులెత్తేసిన పరిస్థితులు మనం గమనిస్తా ఉన్నాం. దీనివల్ల రైతులు పూర్తిగా నష్టపోయారు. గిట్టుబాటు ధరలకు ఒక భాగం, పంట నష్టపోవడం, రైతులకు ఇచ్చేటువంటి ఏదైతే అన్నదాత సుఖీభవ నిధులను కూడా ఇవ్వకపోవడం కూడా చాలా బాధాకరం. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా రైతు కిసాన్ మహాసభ ప్రభుత్వానికి ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే రైతులను ఆదుకోవాలి. ఆత్మహత్యలు, కౌలు రైతులు ఆ రకంగా రైతులు కూడా చనిపోతా ఉన్నారు అనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలో నంద్యాల జిల్లా కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో సంబంధించి ఈరోజు వ్యవసాయకుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఒక పక్క రైతుల పంటలు అయిపోయినాయి. మరి ఈరోజు అనేక మంది ఈరోజు వలసలు పోతా ఉన్నారు. గుంటూరు కానీ, మార్కాపురం కానీ, దోర్నాల కానీ ఇతర ప్రాంతాలకు వలసలు పోతా ఉన్నారు. ఈ జిల్లాలో ఇప్పటికే నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా కొత్తపల్లి మండలంలో మొత్తం కూడా గ్రామాల గ్రామాలే ఖాళీ అవుతా ఉన్నాయి. నందికొట్కూరు పట్టణంలో ఈరోజు ఉపాధి పనులు చేపడతామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. మరి ఈ కలెక్టర్ గారు ఎక్కడ ఈ పనులు చేపడతా ఉన్నారు?
అంటే ఈరోజు ఎక్కడ కూడా పని లేని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో పట్టణ కేంద్రాలు ఉన్నటువంటిది పట్టణానికి మున్సిపాలిటీ చేసిన తర్వాత ఉపాధి హామీ పనిని కూడా తొలగించారు. దానివల్ల పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది చాలా కాలనీల్లో ఏవిఎం పాలెం కానీ, బైరెడ్డి నగర్ కానీ, సిఎస్ఐ పాలెం కానీ, మారుతినగర్ కానీ ఇక్కడ పేదలు నివసించేటువంటి ప్రాంతాల్లో ఈరోజు ఇక్కడ నందికొట్కూరు ప్రాంతంలో కూడా వలసలు పోయారు. అయినా ఇవన్నీ కూడా చూస్తూ ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ఉండేటువంటి అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. తక్షణమే ఈరోజు వలసలను నివారించాలి, వలసలను ఆపాలి, పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పనులు చేపట్టాలి, వలసలకు సంబంధించి ఈరోజు శాశ్వత పరిష్కారం చూపాలి. పట్టణంలో ఉపాధి లాంటి ఆ పని లాంటిది ఆ రకమైనటువంటి చేపడితే వలసలు నివారించవచ్చు. దీనికి మేము ప్రభుత్వం సూచన చేస్తా ఉన్నాం. పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు కానీ 200 రోజులు పని దినాలు కల్పించాలి. పెరిగే ధరలకు అనుగుణంగా కూలీని 600 పెంచాలని చెప్పేసి మేము సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకొరకే వలసలను నివారించి రైతులను ఆదుకొని నూతన సంవత్సరంలో రైతుల ఆనందోత్సవాన్ని వ్యవసాయకులకు, ప్రజలకు ఆ రకమైనటువంటి అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి సూచన చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కనుక ఈ అంశాలపైన ప్రభుత్వం స్పందించకపోతే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రజా సంఘాల తరపున ప్రభుత్వం పైన కూడా ఆ రకంగా కార్యక్రమాలు చేయడానికి సిద్ధం చేసుకుంటున్నాం. అందుకొరకే ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ పార్టీ ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు ఎస్పీబీ గారు, లక్ష్మీదేవి, నిర్మాణం కార్మిక రంగం సంబంధించిన నాయకులు బి రామకృష్ణ గారు, ఎస్ మస్తాన్ వలి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నంద్యాల కేంద్రంలో ఈరోజు జిల్లా సెంటర్లో కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కరపత్రం యొక్క ముఖ్య ఉద్దేశం దేశాన్ని రక్షించండి, రాజ్యాంగాన్ని కాపాడండి అనే నినాదంతో ఉమ్మడి కర్నూలు జిల్లా అంబేద్కర్ భవన్లో ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సదస్సు 4 రాయలసీమ జిల్లాలకు సంబంధించి ప్రజాప్రతినిధులు హాజరవుతారు. అదేవిధంగా ఈ సదస్సులో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ విధానాలు మనం గమనిస్తే రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈరోజు ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా కూడా ఈరోజు రైతులకు సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ, ప్రైవేటు పరిశ్రమలకు సంబంధించి కూడా ఈరోజు మూతపడేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం కూడా ప్రభుత్వం వెనుకబడతనం చేస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో అసమానతలు పెరిగేటువంటి పరిస్థితి కూడా జరుగుతూ ఉంది. అందుకొరకే ఈ సదస్సును కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో రకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బంగారావు గారు, కేంద్ర కర్నూలు నగరంలో అంబేద్కర్ భవన్లో సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఈ దేశాన్ని రక్షించండి, రాజ్యాంగాన్ని కాపాడండి అనేటువంటి ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు 4 రాయలసీమ జిల్లాల నుంచి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, అంబేద్కరిస్టులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తూర్చుపట్లే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి అమిత్ షా గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండి కుల మతాలకు అతీతంగా రాజ్యాంగానికి లోబడి ఉండాల్సినటువంటిది పోయి అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు పార్లమెంట్లో చేయడం కూడా చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పదవులు అనుభవిస్తూ రాజ్యాంగాన్ని కూడా అవమానపరిచే విధంగా ఈరోజు చేసేటువంటి పరిస్థితి. అందుకొరకే దేశవ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. అందుకొరకే ఈరోజు సిపిఎంఎల్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే కేంద్ర హోంమంత్రి పదవికి అమిత్ షా గారు రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాలకు వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకుందో ప్రజలందరూ కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు నంద్యాల జిల్లా ఆత్మకూరు తాలూకా సెంటర్లో ఈ కార్యక్రమాన్ని ఎండిఓ కార్యాలయం ముందు కరపత్రం రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా కూడా సహకరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకొరకే ప్రజలు ఈరోజు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము రైతులకు సంబంధించి ఈరోజు సరైనటువంటి సహకారం అందించడం లేదు, 3 నల్ల చట్టాలను రద్దు చేయలేదు, విద్యుత్ స్మార్ట్ మీటర్లను కూడా బిగించే విధంగా కూడా ఈరోజు రాష్ట్రాలపైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఈ అన్ని అంశాలపైన కూడా రాయలసీమ జిల్లాలకు సంబంధించి కూడా నీటి వాటాలు కానీ రాయలసీమ బడ్జెట్ కూడా ఈ సదస్సులో కూడా వక్తలు దీన్ని ఆ రకంగా కూడా రాబోయే కాలంలో కార్యరూపం దాల్చడానికి కూడా ఈ సమావేశాలు కూడా చర్చిస్తారు. ఈ కార్యక్రమానికి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బంగారావు గారు, కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యులు పి శంకర్ గారు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఉమ్మడి కర్నూలు జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో ఐసా ఉమ్మడి కర్నూలు జిల్లా కార్యదర్శి నాగార్జున గారు మరియు షేక్ షావలి, ఈ కార్యక్రమంలో ఐసా విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు.